ఓం శ్రీ పరమాత్మనే నమః. నర్మదా నది యొక్క చరిత్రను వింటూ ఉన్నాము. మొదటి రోజు చెప్పుకున్న విశేషాలు కంటిన్యూ చేస్తూ ఈ రెండవ భాగంలో మనం ముందుకు వెళ్తూ ఉన్నాం. పరీక్షిత్ కుమారుడగు జనమేజయ మహారాజు యజ్ఞ సమయంలో వైశంపాయనునితో మా తాతలు తిరుగాడిన తీర్థ యాత్రల గురించి తెలుపుమని అడిగినప్పుడు పాండవులు కొంతమంది బ్రాహ్మణులతో కూడి కామ్యక వనములో నివసించి తరువాత అక్కడి నుండి వింధ్యా ప్రాంతాలకు వెళ్ళిరి అని పలికెను. అక్కడ ఒక మహా కైత్రరథ అడవిలా ఉండే ఒక ఉద్యానవనాన్ని పాండవులు చూసిరి. అక్కడ ఒక పవిత్ర ఆశ్రమాన్ని గుర్తించిరి. అనేకమైన మహావృక్షాలతో చంపక, కర్ణిక, పున్నాగ, నాగకేసరి, అర్జున, బిల్వ, కేత, కదంబ, ఆమ్ర, నారికేలి, పనస మొదలగు వృక్షములతో అనేక లతలతో విస్తరించి ఆ ఉద్యానవనం ఉన్నది. పువ్వులు పండ్లతో అనేక పక్షులు, జంతువులు, చెరువులు, పక్షులు మొదలగు అనేక జీవరాశులు శత్రుత్వము లేకుండా కలిసిమెలిసి ఆ ఉద్యానవనములో జీవిస్తూ ఉన్నాయి. పాండు కుమారులు ఆ ప్రదేశంలోనికి ప్రవేశించిరి. అక్కడ వారు వివిధ శాస్త్ర గ్రంథాలతో నిష్ఠాతులైన ఋషులను చూచిరి. కొందరు ఋషులు మహా మహా తపస్సులు చేయుచుండిరి. అగ్నిగుండాల మధ్య, మరికొందరు ఏకాంత ప్రదేశములో, మరికొందరు చేతులు పైకెత్తి, మరికొందరు ఒంటి కాలిపైన, కొంతమంది సూర్య గమనాన్ని అనుసరిస్తూ తపస్సులు చేయుచుంటిరి. ఇలా అక్కడ మహా మహర్షులు నివసించుచుండిరి. వారిలో కొంతమంది నెలలో ఒకసారి తినేవాళ్ళు, నీళ్లను త్రాగి బ్రతికేవాళ్ళు, ఆకులు మాత్రమే ఆహారముగా తీసుకునేటువంటి వాళ్ళు, తీవ్రమైన తపస్సులు చేసే ఋషులను పాండవులు దర్శించిరి. అక్కడ బ్రహ్మ ధ్యానములో ఉన్న ఒక మహర్షిని చూచిరి. ఆయనే మార్కండేయ మహర్షి. శివుని ప్రసాదముగా జన్మించిన మార్కండేయ మహర్షి అత్యల్ప ఆయుష్షుతో 16 సంవత్సరాల ఆయుష్షుతో జన్మించెను. కానీ తీవ్రమైన తపమునర్చి మరలా ఆ శివుని ద్వారానే చిరంజీవిగా ఈ లోకమున జీవించెను. మార్కండేయ మహర్షి అక్కడ బ్రహ్మ ధ్యానములో ఉంటూ పాండవులకు దర్శనమిచ్చెను. ఆ పాండవులు ఆ ఋషికి ప్రదక్షిణ పూర్వకంగా సాష్టాంగ నమస్కారములు చేసిరి. అప్పుడు మార్కండేయ మహర్షి కళ్ళు తెరిచి, రాజా, మీరు ఎవరు అని అడిగెను. ఆ మాట విని ధర్మరాజు సగౌరవంతో నమస్కరిస్తూ, నేను ధర్మరాజును అని పలికెను. అప్పుడు ఆ మహర్షి ప్రేమగా వారిని దగ్గరికి తీసుకొని ఆసనంపై కూర్చోబెట్టి, వారిని పండ్లు, కాయలు, పండ్ల రసాలతో ఆతిథ్యమునర్చి ఆ పాండవులను మరియు వారితో ఉన్న బ్రాహ్మణులను గౌరవ మర్యాదలు ఇచ్చిరి. తరువాత ఆ పాండవులు కొంత విశ్రాంతి తీసుకొనిరి. పాండవులు విశ్రాంతి పొందిన తరువాత అక్కడ మార్కండేయ మహర్షి సత్సంగ సమయమున యుధిష్ఠిరుడు ఆ మహర్షితో ఇట్లు పలికెను: ఓ గొప్ప మహర్షి, 7 కల్పాల భయంకరమైన వినాశనాన్ని మీరు చూశారు. మీరు దీర్ఘాయుష్షు గలవారు, చిరంజీవులు. మీరు స్వయముగా పరమేశ్వరుని దర్శించిన వారు. విశాలమైన నీటిలో విష్ణువు నిద్రిస్తున్నప్పుడు మీరు చూశారు. జీవులు, సమస్త సృష్టి నాశనం జరిగినప్పుడు మీరు భగవంతుడి ఇచ్చిన వరం వలన జీవిస్తూ ఉన్నారు. మీరు చూసిన అద్భుతాలు ఏమిటి? భయంకరమైన విధ్వంసము జరిగినప్పుడు సరస్సులు, నదులు, చెరువులు, ఉద్యానవనాలు ఎండిపోయినప్పుడు ఏ జీవులు మీతో కూడి సజీవంగా ఉంటున్నాయి? లేదా మీరు ఒక్కరే ఉంటున్నారా అని ధర్మరాజు మార్కండేయ మహర్షిని అడిగెను. అప్పుడు మార్కండేయ మహర్షి, ఓ రాజా, నేను చూసినది, శివుని ద్వారా స్వయముగా విన్నది మీకు తెలియజేసెదను. ఇప్పుడు మీకు చెప్పబోయే ఈ పురాణము శంభుడు వాయుదేవతకు, వాయుదేవుడు స్కందునకు, స్కందుడు వశిష్ఠునకు, వశిష్ఠుడు పరాశరునకు, పరాశరుడు జాతకర్ణుడకు, జాతకర్ణుడు తరువాతి ఋషులకు సాంప్రదాయకంగా వందల సార్లు వివరించబడింది. 1,00,000 శ్లోకాలతో కూడిన సంహితను శంభువు ముందుగా లోతైన అన్వేషణ చేసి ఋషులకు అందించెను. నేను స్వయముగా పరమేశ్వరుని ప్రసన్నము చేసుకొని పరమేశ్వరుని ద్వారానే విన్నాను. ఓ రాజా, ఇది విన్న జీవులు 7 జన్మలలో పేరుకుపోయిన అన్ని మానసిక శారీరక పాపాల నుండి విముక్తి పొందెదరు. దేవతలకు ప్రభువైన విష్ణు పరమేశ్వరుని అనుగ్రహముతో 7 కల్పాల భయంకరమైన విధ్వంసాలను నేను చూశాను. మొత్తం విశ్వం పూర్తిగా కాలిపోయి భగవంతుని ద్వారా వర్షము సృష్టించబడి అంతా నీరుగా మారినప్పుడు నేను ఈ సముద్రములోనే ఈత కొట్టవలసి వచ్చినది. అప్పుడు నాతో కూడి మరొక వ్యక్తి కనిపించాడు. అతడు మనువు. ఇంకా నేను ఈ మహాసముద్రములో ఈత కొడుతూ తిరుగుతున్నప్పుడు నేను ఒక మహా చాపను మహేశ్వరుడే స్వయముగా చేప రూపములో ఉన్నప్పుడు నేను దర్శించి తిని. ఇంకా ఈ సముద్రము చివరన ఒక పుణ్య నదిని నేను దర్శించి తిని. నది మధ్యలో ఒక అందమైన యువతి, ఆమె నీలి కమలం రేకుల వలె ముదురు రంగులో నదీ ప్రవాహం అలలతో అద్భుతముగా ప్రకాశించింది. నేను ఆ దివ్యమైన స్త్రీని దర్శించి తిని అని మార్కండేయ మహర్షి యుధిష్ఠిరునితో పలికెను. తరువాతి శ్లోకాలు రేపు విందాం. జై శ్రీరామ్. నర్మదే హర్. ఓం.